నోని పండు దీని గురించి చాలా తక్కువ మందికి తెలుసు. కానీ దీని ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం బోలెడు. దీనిని తొగర పండు అని కూడా పిలుస్తారు. దీని ఔషధ గుణాలు, పోషక విలువలు తెలుసుకున్న తర్వాత తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల దీన్ని పండిస్తున్నారు. నోని పండు ఔషధాల గని అని చెప్పవచ్చు. ఈ పండు తినటం వల్ల బోలెడు ఆరోగ్య ప్రయోజనాలున్నాయంటున్నారు నిపుణులు. నోని పండు చూడటానికి బంగాళాదుంప ఆకారంలో పసుపు లేతాకుపచ్చ రంగులో ఉంటుంది. దీని లోపల చిన్న చిన్న గింజలుంటాయి. ఈ పండులో vitamin C, biotin, folate, vitamin E, మొక్కల ఆధారిత ఫ్లేవనాయిడ్లు, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలతో కూడిన ఆర్గానిక్ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ పండు హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తొలగించడంతో పాటు ఆరోగ్యకరమైన కణాల్ని దెబ్బతినకుండా కాపాడతాయి. వ్యాయామానికి ముందు నోని జ్యూస్ తాగితే శరీరానికి పుష్కలంగా శక్తి అందుతుంది. శక్తి స్థాయిలను పెంచుతుంది. కండర కణాలు అరిగిపోకుండా కాపాడుతుంది. నోని పండులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఇది ఫైటోన్యూట్రియంట్ల స్టోర్ హౌస్ అని చెప్తారు. ఇవి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తాయి. శరీరంలో జీవక్రియను మెరుగుపరుస్తాయి. నోని పండ్లలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇది హైపర్ టెన్షన్ను తగ్గించడానికి, రక్తపోటును కంట్రోల్లో ఉంచడానికి, శరీరంలోని రక్తనాళాలు, రక్త ప్రసరణను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. కీళ్ల నొప్పుల్ని తగ్గించటంలో నోని జ్యూస్ అద్భుతంగా పనిచేస్తుంది. రోజు ఒకటి నుంచి రెండు గ్లాసుల నోని జ్యూస్ తాగితే వాపును తగ్గించి నొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తుంది.